హాయ్ అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు నేను వంకాయ కూర రాగి సంగటి చేస్తాను. రాయలసీమ స్పెషల్ రాగి సంగటి వంకాయ కర్రీ. నేను ఈరోజు కొంచెం వెరైటీగా ట్రై చేస్తాను. ఆనియన్ ఇట్లా కాల్చుకొని నిప్పుల మీద టమోటా ఆనియన్ మసాలా ప్రిపేర్ చేస్తాను. దీన్ని ఇట్లా హాఫ్ చేసుకొని పూర్తిగా నిప్పుల మీద కాల్చేసుకోవాలి. ఎర్రగడ్డ కాల్చుకున్న ఇట్లా నిప్పుల్లో బాగా కాలిపోయింది. ఇప్పుడు టమోటా పెట్టిన, టమోటా కూడా కాల్చుకోవాలి. చాక్తోన ఇట్లా పట్టుకొని చుట్టూ తిప్పుతూ కాల్చేసుకోవాలి. ఇదిగో కాల్చేసుకున్నా. ఇప్పుడు దీన్ని పొట్టు తీసేయాల, పై పైది లేయర్ అంతా తీసేయాల. ఇప్పుడు నేను వంకాయలు తీసుకున్నా. ఇవి కాలు కిలోకి కొంచెం ఎక్కువ ఉన్నాయి. అందులో సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి వంకాయ ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని కావాల్సిన సైజులో పీసులు కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కాదు, నార్మల్ కట్ గ్రేవీ. ఇప్పుడు వీళ్ళని ఉప్పు నీళ్ళలోకి వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా నేను ముక్కలు పొడవుగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఇట్లా అన్నీ ఇట్లా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ లేయర్, ఈ వంకాయలన్నీ కట్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ లేయర్ ఉంది కదా కాల్చింది, పైన ఒక లేయర్ ఇట్లా తీసేసేయాలి, వచ్చేస్తుంది. ఇది నల్లగా ఉండేదంతా కాలిందంతా తొక్కంతా తీసేసి ఇప్పుడు వీటిని మిక్సీకి వేసుకుంటాము. మిక్సీ పట్టుకోవాలి. ఈ ఎర్రగడ్డ కూడా పైన తీసేస్తాను ఒక లేయర్. ఎర్రగడ్డ టమోటా రెండు మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవి రెండు గ్రైండ్ చేసుకుందాం. బాండిల్లో ఆయిల్ వేసుకున్నా, కొద్దిగా ఆవాలు, ఈ ఆనియన్స్ ఆనియన్ కట్టర్లో కట్ చేసుకున్నా, మిక్సీకి పట్టి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తాను. దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తాను, సరిపడా సాల్ట్, మిరప్పొడి, పసుపు వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు తరుక్కున్న వంకాయ ముక్కలు వేసేస్తాను. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ చేసేస్తాను. కొంచెం పొడి వేస్తాను, శనక్కాయలు కొబ్బరి మిక్సీకి పట్టిండేది పొడి వేస్తాను, గ్రేవీ చిక్కగా వచ్చేకి. వద్దనుకుంటే ఇది వదిలేసి వేరే ఏమన్నా వేసుకోవచ్చు, గోడంబి పేస్ట్ అట్లా. గోడంబి పేస్ట్ అయినా ఉత్తి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసేసి మూత పెట్టాలి. వాటర్ వేసేసి ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటాను. నేను రాగి సంగటి కోసం ఫస్ట్ అన్నం ఉడికిచ్చేసిన. ఒక్కొక్కసారి అందరూ రాగి సంగటి తినరు కదా, రైస్ కావాలన్నప్పుడు రైస్ని హాట్ వాటర్లో వేసేసి ఉడికిచ్చేస్తే మెత్తగా మళ్ళీ పిండి వేసుకొని ఎనిపేసుకుంటే రాగి సంగటి బాగుంటుంది. హాట్ వాటర్లో అన్నం ఉడికించిన అన్నం వేసిన. నేను సాల్ట్ వేసుకోను, కూరలో సాల్ట్ సరిపోతుంది నాకు. బాగా ఉడికినాక కావాల్సినంత పిండి వేసేసుకొని ఎనిపేసుకోవడమే. ఇప్పుడు పొంగు వస్తుంది కదా, అన్నం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను రాగి పిండి వేస్తాను దీనిలోకి, రాగి సంగటికి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక్క 5 మినిట్స్ ఉడికించుకుంటే పచ్చివాసన లేదు. ఇప్పుడు స్టవ్ మీద ఉన్నట్లే ఇట్లా కలిపేసుకోవాలి. పప్పు గుత్తి రివర్స్ చేసి కలిపేసుకోవాలా. పిండి ఒకవేళ తక్కువ అయితే ఇప్పుడే కొంచెం యాడ్ చేసి గట్టిగా చేసుకోవచ్చు. ఇదిగోండి సరిపడా పిండి వేసి కలిపేసిన. ఎట్లుంటే అన్నం కనపడకుండా మెత్తగా బాగుంటుంది. నమలక్కర్లాంగ్ ఇప్పుడు ముద్దలు మింగేయచ్చు, పిల్లలకి ముసలోళ్ళకి కూడా తినడానికి బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి రౌండ్స్ చేసుకుంటాం. కర్రీ కూడా ఉడికిపోయింది. గ్రేవీ ముద్దలోకి కొంచెం నీళ్లు కావాలి కాబట్టి చిక్కగా చేసినాను నేను. కొంచెం నీళ్ళు లేదంటే దగ్గరగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవచ్చు. ఇదిగోండి పులుసు ఇట్లా చిక్కగా ఉంది.
మాకు ఇప్పుడు టైం ఎంత తెలుసా? 1:30 అవుతుంది. కానీ క్లైమేట్ చూడు ఎట్లుందో, క్లౌడీ ఉంది బాగా. అండి రాగి ముద్ద ఇట్లా రౌండ్ చేసుకున్నా. ఇప్పుడు దీనిలోకి వంకాయ కర్రీ. ఇప్పుడు అట్లా చల్లగా ఉన్నప్పుడు ముద్ద బాగుంటుంది కదా వేడిగా, అందుకు వేడివేడిగా ముద్ద వంకాయ కర్రీ చేసిన. ఈ కూర చపాతీ జొన్న రొట్టెకి ఇంకా బాగుంటుంది. చపాతీ జొన్న రొట్టెకి, రైస్కి, ఏ దానికైనా చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ముక్క కూడా మెత్తగా అయింది. Bye. Please subscribe my YouTube channel.